ನೋಡು ಮಾಮ, ಇವಾಗ ಅಲ್ಲಿ ನೋಡು ಮಾಮ, ಹೊರೆ ಹೊರೆಗೆ ನೋಡು. ನನಗೆ ಇದು ಬಿಡು, ಇದು ಇಟ್ಕೊಂಡು ಬಿಡು, ಅದು ಬಿಡು. ಇದು ನೋಡು, ಇದು ನೋಡು ಮಾಮ, ಇಲ್ಲ.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పశువులకి సప్పు వేసుకొని పోవడానికి అయితే వచ్చినాము. అదేవిధంగా ఈరోజు అయితే బాగానే తొక్కినాము చూడండి ఫ్రెండ్స్. బాగా తొక్కినామో లేదో కామెంట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని కోరుతున్నాను. అదేవిధంగా చూసిన వాళ్ళు రోజు చూసిన వాళ్ళు షేర్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఈ విధంగా రైతులు విధంగా వేసుకుంటారు అన్నమాట. విధ విధంగా పైన ఇద్దరు, కింద నలుగురు అయితే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, మనకి 2 ఎకరాలు సప్ప మనకి ఈరోజు అయితే మూగ జీవులకి పశువులకు సప్పు తీసుకోవడానికి అయితే వచ్చినాము. మనకి ఈ సప్ప సుమారు 2 ఎకరాల పొలంకి అయితే వచ్చినాము. ఆ 2 ఎకరాల పొలంలో మనకి అన్నవారు వారైతే పైన వేసుకుంటారు. మనకి అదేవిధంగా చూసిన వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ తాడ మనకి ఒక 8 తాళ్ళు తీసుకోవాలా. మనకి ఒక గూటాలకి 2 గూటాలు అంటే కట్టెలు 2 అక్కడే ఒకటి కడతారు. రెండు తాళ్ళు బాగా గట్టిగా కట్టుకుంటే మనకి అక్కడ ఇక్కడ సైడు చక్కగా ఉంటుంది అన్నమాట. కట్టి మనకి గూటాలు అనేది చక్కగా ఉంటే మనకి హైట్గా పోతుంది, సప్ప కూడా బాగా నీట్గా వస్తుంది. ఏమంటే ఆ కట్ట ఎలా కట్టుగా ఉంటే మనకి పడ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ తాడ చూడండి, ఈ మాత్రంగా మనం మోపు కట్టుకొని బాగా బీసుకొని మనం మోపు పెట్టుకుంటాము. అక్కడ పైన అయితే పెట్టుకుంటాం చూడండి. మా ఫ్రెండ్ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, సపోర్ట్ చేయడం లేదు. నాకైతే ఏం తెలియడం లేదు. కొంతమంది సపోర్ట్ చేస్తారు, చేసిన వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం లేదు. కొత్త వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మంచి మంచి కంటెంట్ పెడతాను. ఇంకా ఇంకా కొన్ని వీడియోలు ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అయితే వీడియో చూపిస్తాను. అయితే వెనకాల అంతా కింద పడిపోయింది చూడండి. ఇప్పుడు ట్రాక్టర్ అయితే అంతా హైట్గా అయితే లేపిన వెనకాల అంతా పడిపోయింది చెప్తున్నారు, రండి అంటున్నారు. వెళ్తున్నాం రండి చూద్దాం మళ్ళా. ఏం పడిపోయేది అంతా?
ಅಡಿಪಡಿಸದಲ್ಲ, ಅಲ್ಲಿ ಹೋಗಿ ಅಲ್ಲ ಹಿಂಗೆ
ఏం ಹಂಗೆ ಮಾಡಿಬಿಟ್ರಿ?
ಬಾಗಿಟ್ಟಿರ್ತದ. ಸ್ವಲ್ಪ ನಿಧಾನ ಬರ್ರಿ, ಒಂದು ಬರ್ರಿ ಇದು ಹಾಕ್ಯಮ್ಮ.
మనకి తాళ్ళు అయితే వేసుకున్నాము, ఇంత పెద్దవి. మనకి మినీలు అంటారు, మోకులు అంటారు, రెండు విధాలుగా అంటారు. ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ అయితే మోసం వస్తున్నాడు. వెనకాల తూర్ని అయితే కట్టినాడు. ఇంకా టైం అయింది చూడండి ఫ్రెండ్స్. బాగానే తొక్కినామో లేదో కామెంట్ చేయని కొడుతున్నాను.
ಸ್ವಲ್ಪ ನಿಂತ್ಕೊತ ಏನು ಕೆಲಸ?
ಬಿಡು ಸ್ವಲ್ಪ. ಹಾಂ, ಅಷ್ಟೇ ಇರಲ್ಲ, ಇರ್ಲ ಇರ್ಲ ಇರ್ಲ.
ಲೂಸ್ ಬಿಡು ಶೇಖರ. ಇಲ್ಲ
ಇದು ನೋಡ್ದ, ಇದನ್ನ ಬೇಸಾಕಿ ಹೋಗಿ.
మనకైతే లోడ్ అయింది చూడండి ఫ్రెండ్స్.
ಬಿಡು ಇವಾಗ, ಅದೇ ಸರಿ. ರೈಟ್.
ప్రభు హరి రామ్ జగన్నాథ్ ಅಂತ ಹೇಳು. నమస్కారం అందరికీ నమస్కారం అన్న. నేను మీ ఫార్మర్ శివ యూట్యూబ్ ఛానల్. ఈరోజు సప్పు లోడ్కైతే వచ్చినాము పశువు మూగు జీవాలకి. ఇది పోయినసారి కూడా పెట్టినాను, ఇది సంవత్సరం పైన సపోర్ట్ కూడా చేయడం లేదు. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు కానీ ఫ్రెండ్స్ కూడా కొంతమంది సపోర్ట్ చేయడం లేదు. ఏమన్నా తప్పు చేసింటే క్షమించాలి. మనకి రోజు చూస్తే కూడా షేర్ చేయడం లేదు, నవ్వుతున్నారు కానీ ఒకరి మాటలు కోటే కానీ షేర్ చేయాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరు షేర్ చేయడం లేదు. నా మీదే న్యూస్ ఎంతమంది వస్తున్నారంటే దాదాపుగా ఒక 100 మంది, ఒక 50 మంది అయితే వస్తున్నారు. ఈరోజు ఎవరికన్నా కావాలంటే సప్ప వేసుకొని పోతుందని కోరుతున్నాను. ఫ్రీ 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 అయితే ఇస్తున్నారు సప్ప. ఎన్ని ఎకరాలు వేసుకొని పోవచ్చు, డబ్బులు లేదు. మనకి ఒక ట్రాక్టర్కి ఎంతమంది ఉంటారంటే కూలి వాళ్ళు ఒక 6 మంది ఒక లోడుకి వచ్చేసి, మేమైతే 6 మంది ఉంటున్నాము. అక్కడైతే ఒక చేను అయితే కొన్ని వచ్చినాడు. అక్కడ మనకి లోడ్ అయితే బాగా తొక్కినాము. చూడండి ఫ్రెండ్స్, వెనకైతే లోడ్ అయితే వస్తుంది. అదేవిధంగా మూకు జీవులకి ఎవరికైనా లాంగ్ ఉన్న వాళ్ళు కూడా రావాలని కోరుతున్నాను, వేసుకొని పోండి. ఊగున కాలుస్తున్నారు కొంతమంది అయితే కాలుస్తున్నారు ఆల్రెడీ. వేసుకొని పోవాలని కోరుతున్నాను. కామెంట్ చేయండి మీకు తెలియకపోతే. ఇక్కడ అక్కడైతే మన రైతులు ఫ్రీ మాల్ అయితే ఇస్తున్నారు సప్ప కానీ చాలా మంది వేసినారు ఇక్కడ మా సైడ్ అయితే. ఎన్ని బాగా తొక్కం పోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయాలని కోరుతున్నాను. నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ వీడియో సపోర్ట్ చేస్తున్నాను. వచ్చేసి లోడ్ ఫుల్ అవుతుంది, మనకు లాంగ్ పోతే కూడా తక్కువ తొక్కం పోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా మిగిలింది సప్ప. ఇంకా రెండు ట్రిప్కి అయితే రావాలని కోరుతున్నాం. మేము పక్కన గ్రామం కట్టి ఒక సుమారుగా 7 కిలోమీటర్లు వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే కామెంట్, లైక్, సబ్ కోరుతున్నా. ఉండవా.
ఏమంటే మాట్లాడంటా అదే.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎంత ఎలుపుగా తొక్కినాము చూడండి. నిదానంగా రావాలి మనకి. రోడ్డు కూడా బాగానే వేసినారు. ఇక్కడ కాలువ అయితే వేయడం అయితే జరుగుతుంది రెండు పదం వల్ల. మనకి బ్రిడ్జిలో నుంచి ఎంత స్పీడ్గా వస్తుంది, బ్రిడ్జే పెట్టేది చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఎంత ఎలుపుగా తొక్కినాము. ఈ ఫార్మా శివ అందరు మంచిగా చేస్తాడు కానీ ఎవరికి ద్రోహం చేయడు, మంచిగా చేస్తాడు చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మాకు కాలువ నీళ్ళు ఇప్పుడైతే టిఫిన్ వస్తుంది చూడండి. కాలువ నీళ్ళు అయితే రోజు రోజుకి ఎక్కువ తక్కువ వస్తుంది మనకైతే నీళ్ళు అయితే. మన ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు చూడండి.
ఇప్పుడు ఆగుతాం, టిఫిన్ చేసి ఇంటికైతే వెళ్తున్నాము. సరే అంతా మనకి
ಫೋನ್ ಏನ್ ಮಾಡ್ತಿದ್ಯಲ್ಲ
ఈరోజు రెండో రోజు మనకి బాగానే తొక్కినాము. హైట్గా వెనకాల చూడండి, ముందు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన దోస్తులు ఫ్రెండ్స్ ముందరైతే బాగానే తొక్కినాం మనమైతే. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో రోజు కాబట్టి మనకి ఇంత ఎంత పిడిస్తే మనకి ఎంతన్నా ఎక్కడైనా చెట్లు కానీ మనకు లైట్ కమ్మలు కానీ పట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడైతే మినీలో టేరు కీయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి అక్కడ మోకులు అయితే ఇస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, రెండో రోజు టేరు అడుగునైతే ఇస్తున్నాం మోకులు. చూడండి, మనకి బాగా మనకి తాడ మనకి ఏమన్నా బాగా గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే మనకి పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే అల్లాడదన్నమాట. ఎక్కడైనా గోలు ఉంటే కానీ గుంతలు ఉంటే కూడా అల్లాడదన్నమాట. చక్కగా నిదానంగా పోలేదు, సప్పులోడు కాబట్టి ఇది బాగా నిదానంగా పోలేదు ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఏం చేయడం జరుగుతుంది చూడండి. మనకి అన్నగారు మన అన్న పైన అయితే ఉన్నారు కొద్దిగా. ఏ ప్రభు చూడండి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ కొట్టడానికి వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఏం అర్థం కావటం లేదు. మన కృష్ణ యాదవ్ అయితే వేయడం జరుగుతుంది. అన్నగారు నన్ను వేసేస్తాను, అక్కడే ఉండండి, ఎందుకు ఎక్కుతున్నారు అని చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అందరూ చేస్తున్నా సపోర్ట్ చేయడం లేదు, పైకి వస్తున్నా అని చెప్తున్నాడు. తాత ఎలుగో తాత.
ಹಂಗಲ್ಲ, ಇಲ್ಲಿ ಬಿಡ್ರಿ ನೀವು.
ಅಂದ್ರಾಗೆ ಬರ್ಬೇಕು.
ಇಲ್ಲಿ ಬಿಡು, ಬಿಡು, ಕೈ ಬಿಡು. ಹಿಡ್ಕ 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 ರೆಡಿ.
ಒಂದೇ ಕೊಟ್ರತೆ. ಕೊಡ್ರಿ, ಎರಡು ಕರೆಕ್ಟ್ ಸರಿ ಆಯ್ತು. ಬರ್ತಾವ. ಹಂಗ ಅವರಿಗೆ ನಿನ್ನ ಮೀನು ಎಳೆಯಂಗಿಲ್ಲ, ಅರ್ಧೋತಾವ. ಹಂಗ ಎಳ್ಯಕ್ ಹೋದ್ರ ಟೈರ್ ಸ್ಲಿಪ್ ಆಗ್ಬಾರ್ದು ಅದು. ಸುಮ್ಮನೆ ಟೈರ್ ಎಲ್ಲಿ ಎಷ್ಟು ಟೈಟ್ ಆತ್ತ ಮೀನು ಹಂಗೆ ಕೊಡ್ಬೇಡ್ರಿ ನಿಮ್ಗೆ.
ಬಾ, ನೀನು ಮುಂದಕ್ಕೆ ಹೋಗ್ಬೇಡ.
ನಿಧಾನ.
ಬಾ ರೇ.
ಟೈಟ್ ಆತ.